హాయ్ ఫ్రెండ్స్, చూస్తున్నారు కదా ఈ చాట నాకు శ్రావణ మాసంలో ఒక ఆవిడ ఐశ్వర్యలక్ష్మి నోము చేసుకొని ఈ చాటలో ధాన్యం పోసి, ధాన్యము, పసుపు, కుంకుమ, పసుపు కొమ్ములు, బట్టలు అన్నీ పెట్టేసి ఐశ్వర్యలక్ష్మి నోము చేసుకున్నాను అని చెప్పేసి నాకు తాంబూలం ఇచ్చారనమాట. అయితే నాకు ఇప్పుడు చాటలు మనం వాడటం లేదనుకోండి, కాకపోతే వాడుతున్నాము, వాడట్లేదు అనట్లేదు, వాడుతున్నాం. ఎప్పుడో అప్పుడు మనకు అవసరం పడుతోంది తప్పకుండా. అయితే ఇప్పుడు అన్ని స్టీల్ చాటలు, ప్లాస్టిక్ చాటలు ఇవన్నీ వచ్చేయడం వల్ల ఈ మేదరి చాటలు, వెదురు చాటలు మూతపడిపోయాయి, మూలన పడిపోయాయి. కానీ నాకు ఆవిడ ఇచ్చారు కదా, ఐశ్వర్యలక్ష్మిగా చాట లక్ష్మీదేవితో సమానం అంటారు కదా, చాట చీపురు ఇవన్నీ లక్ష్మీ అంశలే అంటారు కదా, అందుకోసమని నాకు ఈ చాటని పడేయబుద్ధి అవ్వలేదన్నమాట. అవక దీనిని ఎలా ఉపయోగించాలి, ఇది మన ముందు తరం వాళ్ళకు కూడా ఈ చాట చూపించాలి అనే ఉద్దేశంతో దీనిని నేను ఈ విధంగా డెకరేషన్ చేస్తున్నాను. ఇలాగా పెయింట్ వేసేసి దీనికి ఇది ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు అందరికీ కలర్ఫుల్గా అలా డెకరేషన్ వస్తువులాగా ఉండాలి, ఇంటికి కావాల్సిన సామాన్లు అన్నీ కూడా అందంగా ఉండాలి, అందంగా పేర్చుకోవాలి అని అనుకుంటున్నారు కదా ఇప్పుడు పిల్లలందరూ. అలాగే ఈ చాటను కూడా ఇలా చక్కగా కలర్ఫుల్గా రెడీ చేసి దీనికి కూడా చక్కగా అలంకరణ చేసి ఇది ఎవరికో మా అమ్మాయికి కానీ మా కోడలికి కానీ ఎవరికైనా మన ఇంట్లో ఉండేటట్టు ఈ వస్తువుని తయారు చేయాలని అనుకుంటున్నాను. అందుకు ఆ ప్రయత్నంలో ఇలా కలర్ వేస్తున్నానండి. చిన్నప్పుడు వీటి అవసరం చాలా ఉండేది. మన పెద్దవాళ్ళు పాపం రోజు బియ్యం ఇందులోనే పోసి ఏరుకునేవారు, అలాగే ఇందులోనే పోసి చెరిగేవారు. ఈ చాటను కూడా లక్ష్మీదేవిలాగా తొక్కకూడదని, కాలికి తగిలితే దండం పెట్టుకోవాలని ఇలాంటివన్నీ చెప్తూ ఉండేవారు పెద్దవాళ్ళు. కాబట్టి దీని విలువ మనకి తెలిసినట్టు మన పిల్లలకి తెలియదు కదా. అసలు ఇప్పుడు వీళ్ళకి చాట అంటేనే తెలియదు, ఎందుకంటే ఏవి చాటలో పోసి ఏరుకోవడాలు అవి లేవు కదా, అన్నీ ఫ్రెష్ అప్పటికప్పుడు తెచ్చుకొని చేసుకొనివే కాబట్టి రైస్ కూడా ఎవళ్ళు 5 kgs కన్నా ఎక్కువ తెచ్చుకోవటం లేదు.
ఈ 5 5 కేజీస్ అయిపోయాక మళ్ళీ అట్లా చేసుకుంటున్నారు. అందుకోసమని ఇప్పుడు పిల్లలకి దీని విలువ తెలీదు, ఈ చాట విలువ. కానీ ఈ చాట లేకపోతే అసలు అప్పటి వాళ్ళకి చెయ్యి ఆడేది కాదు. అయ్యో చాట పాడైపోయిందే, చాట పాడైపోయిందే అని చెప్పేసి మా అమ్మగారు అయితే చాటకి ఇంచుమించుగా 3 నెలలకు ఒకసారి అన్నట్టు మెంతులు, చిత్తు కాగితాలు అవన్నీ నానపెట్టి ఒక 2 రోజులు నానపెట్టి బాగా రుబ్బి పసుపు వేసి చక్కగా చాటకి రాసేవారనమాట. చాట చక్కగా ఎక్కడ కన్నాలు లేకుండా మంచిగా ఉండేది. అది ఓ వారం రోజులు ఆరబెట్టి చక్కగా ఆ తర్వాత మళ్ళీ ఉపయోగిస్తూ ఉండేవారు. చాలా బాగుండేది. అందుకనే నాకు ఈ చాట నేను కూడా కొన్ని రోజులు ఫస్ట్లో వాడుకున్నాను. అయితే ఆ తర్వాత తర్వాత దీని ఉపయోగం తగ్గిపోయింది. తగ్గిపోయి అంటే తగ్గిపోలేదు, వచ్చింది ఉంది, కానీ ఈ కొత్తగా ప్లాస్టిక్ చాటలు రావడంతో ఇది మనం ఈ రుబ్బి చేసుకొని పెద్దవాళ్ళకు ఉన్నంత ఓపికలు టైంలు లేక అవి చేయలేక చాటకి కొంచెం రంధ్రాలు ఎక్కువైపోయేసరికి దాన్ని పడేసి ప్లాస్టిక్ చాట కొనుక్కున్నా, ఆ తర్వాత స్టీల్ చాట కొనుక్కున్నా, ఎన్ని చాటలు కొనుక్కున్నా ఈ మేదరి చాట మేదరి చాటే. దీనికి ఉన్న పవిత్రత, దీన్ని చూడగానే వచ్చిన పవిత్రత ఆ ప్లాస్టిక్కి వాటికి రావటం లేదు. అందుకోసమని దీన్ని ఇలా డెకరేషన్ చేస్తున్నాను అనమాట. ఇదిగోండి, ఆ రోజు గ్రీన్ కలర్ వేసానా, దానికి ఆ గ్రీన్ కలర్ ఎండిన తర్వాత ఇలాగా పెయింట్తో ముగ్గులేస్తున్నాను అనమాట. చాట లక్ష్మీదేవితో సమానం కదా. అయితే వాళ్ళు ఇచ్చారు కదా చాటలు, సరే ఎందుకు ఇవి ఇప్పుడు ఊరికే ఇలా పడేయడం అని చెప్పేసి వీటిని ఇలా డెకరేషన్ చేసుకున్నాం అనుకోండి, చక్కగా ఇంట్లో పెట్టుకోవచ్చు లక్ష్మీదేవిలాగా. చాట ఇంటికి ఉండాలటండి. ఇంట్లో ఎన్ని వస్తువులు ఇప్పుడు మోడర్న్ వస్తువులు ఎన్ని వచ్చినా సరే చాట కూడా కంపల్సరీగా ఉండాలి అని మా ఫ్రెండ్ నాకు ఎవరైతే ఈ వాయినం ఇచ్చారో ఆవిడ చెప్పారనమాట. ఉంచుకోవాలి తిరుమలశ్రీ గారు, ఎవరికి ఇచ్చేసేయకండి చాటలు, చాలా మంచిది అని. వాళ్ళు వైశాస్ అండి, చాలా ఎంత భక్తి భావన అంటే, అయితే వాళ్ళు ఇంతలాగా భక్తితో ప్రతి వస్తువుని, చాటని, రోలుని, సన్నికల్లుని అన్నిటినీ కూడా అంత పవిత్రంగా చూస్తారు కాబట్టే వాళ్ళ ఇంట్లో లక్ష్మీదేవి అలా తాండవిస్తుంది అనుకుంటాను. ఎందుకంటే వాళ్ళు చక్కగా ఒక గుడి కట్టారండి, చక్కటి రామాలయం కట్టారు. ఆ రామాలయం రోజు ఆవిడకి ఎంత ఓపికో తెలుసా, చక్కగా పూజలు చేస్తారు. చక్కగా ఆ పాత్రలన్నీ ఆవిడే తోముతారు. నాకు అదే అనిపిస్తుంది. ఏంటండి మీరే తోముతున్నారు, పనివాళ్ళు లేరా అని అడిగితే, ఏమండి మీ ఇంట్లో తిరువారాధన చేస్తామంటారు కదా మీరు, ఆ పాత్రలు పని మనుషులకు వేస్తారా అని అడిగారు నన్ను. లేదండి మేము వెయ్యము, మేమే తోముకుంటాము అంటే, అలాగే అండి గుళ్ళో ఇప్పుడు అందరూ అలా చేస్తున్నారు కానీ మా కోమట్లు ఎవళ్ళం అలా చెయ్యము, మేమే తోముతాము, ఎన్ని మిగతా పనులన్నీ పని వాళ్ళ చేత చేయిస్తాం, కానీ స్వామివారికి తిరువారాధన చేసే సామాన్లు, గుడిలోని సామాన్లు, దీపారాధన చేసే శమ్యాలు అవన్నీ నేనే తోముతానండి అన్నారు. వాళ్ళకి కోట్ల ఆస్తి ఉంటుందండి, కానీ ఆవిడ అలా చెప్తే నాకు చాలా ఆనందం అనిపించింది. ఒకటి నేను వెంటనే అనుకున్నాను, మీకు ఓపిక ఎప్పటికీ ఇలాగే ఉండాలి, మీరు మీ పిల్లలు మీ కోడళ్ళు కూడా చక్కగా ఇంత ఓపికగా ఇంత భక్తిగా ఇలా చేసుకుంటూ ఉండాలి అని అనుకున్నాను. ఎందుకంటే మనం కూడా ఈ మధ్య ఓపిక లేక కొన్ని కొన్ని పనులు పని వాళ్ళకి అప్పగించేస్తున్నాం. అయితే వాళ్ళ భక్తికి దానికి నాకు చాలా ముచ్చట అనిపించింది. అనిపించి చాలా సంతోషం అనిపించింది. ఈ భక్తి భావన ఎప్పటికీ మీకు ఇలా ఉండాలి, భగవంతుడు మీకు ఎప్పటికీ ఆయురారోగ్యాలు ఇవ్వాలి అని చెప్పి, వాళ్ళు అంత భక్తిగా ఉన్నా సరే నేనంటే కూడా వాళ్ళకి చాలా గౌరవం అండి. నేను వాళ్ళకి అన్నమాచార్య కీర్తనలు నేర్పించాను అంతే. నాకు వచ్చినట్టు నాకన్నా మంచి మంచి విద్వాంసులు వాళ్ళని వాళ్ళు పెట్టుకొని నేర్చుకోగలరు, కానీ ఎందుకో నన్ను ఎంచుకున్నారు, నాతో ఉన్న స్నేహం వల్ల నన్ను ఎంచుకున్నారు. ఆ తర్వాత నా దగ్గర నేర్చుకున్న పాటలు అవి పాడుకుంటూ చాలా హ్యాపీనెస్ ఫీల్ అవుతారు. నాకు ఈ చాట అవి ఇస్తే వాళ్ళని చూసి కూడా నేను కొంచెం నేర్చుకుంటున్నానేమో అని నాకు అనిపిస్తుంది. వాళ్ళు అంటారు, మీరు మా గురువు, మీ దగ్గర మేము చాలా నేర్చుకున్నాం అని. ఎందుకంటే నేను కూడా ఇంట్లో దేవుడిని పెట్టుకొని పువ్వుల అలంకరణ అన్నీ చేసుకుంటాను కదా, అవన్నీ చూస్తారు వాళ్ళు. చూసి అంటారనమాట, బా ఎంత ఓపికగా చేస్తున్నారు తిరుమలశ్రీ గారు అని. అయితే నాకు నేనే నవ్వుకుంటూ ఉంటాను, నాకన్నా ఇంకా బ్రహ్మాండంగా చేసి వాళ్ళు ఉన్నారు, నేను ఆవగింజలో 60వ వంతు చేస్తున్నాను అని నవ్వుకుంటానన్నమాట. ఇది 2 చాటలు ఇచ్చారు. ఈ చాట ఇలా డెకరేషన్ చేసి ఇలా చక్కగా అమర్చాను. ఇంకా దీనికి లోపల కూడా కొంచెం ముగ్గులు వేయాలి. వేసి ఇది కూడా డెకరేషన్ చేసి పెడతాను. ఇది ఫ్రెండ్స్, నేను ఖాళీగా ఉన్నప్పుడు చేసే పనులు ఇవన్నమాట. ఇది ఫైనల్గా అయితే ఇలా చేశాను. ఈ చాటని ఇలా చేసి ఇలా డెకరేషన్ చేశాను అన్నమాట. నేనైతే ఖాళీగా ఉన్న టైంలో ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటాను. మధ్యాహ్నం పూట అది ఇప్పుడు మాకు తిరువైముడి క్లాస్ కూడా లేదు కదా, ఈరోజు ఈ పని పెట్టుకున్నాను. అది సంగతి. బాగుందా? ఏమంటారు? మీరేం చేస్తూ ఉంటారు మీ ఖాళీ టైంలో? మీరు కూడా ఇలాంటి పనులన్నీ చేస్తూ ఉంటారా? లేకపోతే నాకేనా ఇలాంటి పిచ్చులన్నీను? అంటే టైము ఎందుకు వేస్ట్ చేయడం అన్నట్టు ఏదో ఒకటి ఖాళీగా ఉండకుండా ఏదో ఒక పని చేసుకుంటూ కాలక్షేపం చేయడం అనమాట. అది సంగతి. బాగుందా మా ఐశ్వర్యలక్ష్మి?